ఎమ్మెల్సీ ఎన్నికల్లో congress పార్టీ అభ్యర్థి teenmar mallanna శక్తివంతుడని బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఒప్పుకుంటున్న లెక్క, బీఆర్ఎస్ నాయకులు కూడా ఒప్పుకుంటున్నారు. కేటీఆర్ ఈ మధ్య ఒక 3-4 రోజులు అయింది కేవలం మల్లన్నను టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాను డ్రైవ్ చేస్తున్నారు. అంటే బీఆర్ఎస్ అనుకూలమైనటువంటి సోషల్ మీడియా మల్లన్న మీద వ్యతిరేకంగా మాట్లాడుతూ ప్రచారం చేస్తున్నారు. ఓకే, వాళ్ళ స్ట్రాటజీ అది, వాళ్ళు చేసుకుంటారు, చేసుకోవచ్చు కాక. కానీ కేటీఆర్ లాంటి వాడు కూడా పదే పదే మల్లన్న విమర్శించుకుంటా 70 కేసులు ఉన్నటువంటి దొంగ జైలు పక్షి అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఈ పాయింట్ మీద నేను మాట్లాడదలుచుకున్నా. కేటీఆర్ మనకు ఆత్మసాక్షి ఉండాలి. మల్లన్న సొంత పంచాయతీల కోసము ఏ దొంగతనాలు చేసో ఇంకో పని చేసో మల్లన్న మీద కేసులు కాలేదు. ఈ 70 కేసులు పెట్టింది కూడా మీరే, బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టింది, kcr ముఖ్యమంత్రిగా ఉండే పెట్టించిండ్రు, కేటీఆర్ ఆధ్వర్యంలోనే పెట్టారు. ఈ 70 కేసులు పెట్టిన దాంట్లో కూడా ఎన్ని వాస్తవాలు ఉన్నాయి, ఎన్ని రుజువైనాయి, ఎన్ని రుజువయ్యే అవకాశం ఉంది. అన్నీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టు పెట్టినాయి కదా. ఈ కేసులు కూడా ఆ వ్యక్తి క్యారెక్టర్కు సంబంధించినయా, నేర ప్రవృత్తికి సంబంధించినయని భావిస్తారా ప్రజలు? ఇప్పటికే brs party విశ్వాసాన్ని కోల్పోయి గిలగిలలాడుతున్నది. కేటీఆర్ అసంబద్ధమైనటువంటి మాటల వల్ల ప్రజలు ఇంకా ఆ పార్టీ వైపు చూడలేకపోతున్నారు. మొన్న మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో పాపం చేతనై చేతగాక kcr ఓ బస్సు వేసుకుని అటు ఇటు కట్టబోసుకుంటూ తిరిగిండు. కొద్దిగా ఏదో ఊపు వచ్చినట్టు అనిపించింది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఆయన పట్టించుకోవట్లే, కేటీఆర్ ఒకటే, ఎందుకంటే ఈ teenmar mallanna మీద తీటతోటి ఆయన బయటకు వచ్చి మాట్లాడుతుంది. దాంట్లో ఏమంటుందంటే 70-80 కేసులు ఉన్న దొంగ కావాలన్నా, జైలు పక్షి కావాలన్నా, అరే ఏమన్నా ఆలోచన ఉందా మనకు? ఇది ఇంతకుముందు ఒకసారి చట్టసభలలో నేర చరిత్ర ఉన్న వాళ్ళు ఎవరు అన్నప్పుడు ఈ కమ్యూనిస్టు నాయకుల పేర్లు కూడా లిస్టు బయటకు వచ్చింది. రేపులు చేసిన వాళ్ళు, దోపిడీ చేసిన వాళ్ళు, హత్యలు చేసిన వాళ్ళ మీద కేసులే, క్రిమినల్ కేసులే. ధర్నాలు ఇట్లాంటి ఏదైనా కలెక్టరేట్ల ముట్టడి, అసెంబ్లీ ముట్టడి చేసిన వాళ్ళ మీద కూడా క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారమే కేసులు పెడతారు. కానీ ఒక హత్య చేసిన వాడు, ఒక దోపిడీ చేసిన వాడిని, ఒక కమ్యూనిస్టు లేదా రాజకీయ పోరాట యోధుల మీద నమోదైనటువంటి కేసులను ఒకే కోణంలో చూస్తారా ప్రజలు? చూడడం విజ్ఞతేనా? ఇది ఇంతకుముందు చర్చ అయింది. కమ్యూనిస్టులు నేరస్తులు ఎట్లయితారు, వాళ్ళు పోరాటంలో భాగంగా కేసులు వచ్చినాయి. ఇప్పుడు కూడా మల్లన్న విషయానికి అదే అప్లై చేస్తున్నాను. మల్లన్న పోరాటం చేయబట్టికే అప్పటి ప్రభుత్వం అంటే కేటీఆర్, kcr కేసులు పెట్టారు. ఆ కేసులను ఇప్పుడు చూపించి అతను నేర ప్రవృత్తున్నోడు అని, కాబట్టి ఆయన అభ్యర్థిత్వం సరైనది కాదు అని, అతను వ్యక్తిత్వం లేని మనిషి అని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేయడం మరింత జుగుత్సాకరమైనటువంటి విషయం.
వాళ్ళ అభ్యర్థి గుణగణాలు ఏమైనా ఉంటే చెప్పుకోవచ్చు, మా అభ్యర్థి గొప్పోడు ఇంకోటి గెలవాలి, లేదనుకుంటే మా పార్టీ పోయింది ఎట్లా కూలబడ్డం ఇవ్వాలి. ఇప్పుడు చాలాసార్లు ఇంకోటి కూడా కేటీఆర్ మాట్లాడుతుండు, కొన్ని మేము బుద్ధి తక్కువ పనులు చేసినాం, కొన్ని సెక్షన్లను కొంతమంది ప్రజలను దూరం చేసుకున్నాం, కొంతమందిని నిర్లక్ష్యం చేసినాం, అందువల్లనే ఓడిపోయినాం అంటారు. సో ఆ జ్ఞానం వచ్చినప్పుడు ఎవరెవరిని దూరం చేసుకున్నారు, ఎందుకు చేసుకున్నారు, వాళ్ళని మళ్ళా ఆ నష్ట నివారణ చేసుకునే ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది. మొత్తం పోయినాక కొండంత మనిషి కూలినాక ఇటుక కోసం ఏడిచినట్టు మొత్తం గవర్నమెంట్ కుప్పగూలింది, అధికారం 10 ఏళ్ళ అధికారం చేయి జారిపోయింది, ఎంపీ ఎన్నికలలో ఒక్క సీటు గెలిచే పరిస్థితి లేదు. ఈ ఉప ఎన్నికలో ఎమ్మెల్సీ సీటు కోసం తెగబడి తెగించి ఇటువంటి ఆ వ్యక్తిత్వాన్ని చంపుకునే మాటలు మాట్లాడడం అనేది ప్రజలు హర్షించడం లేదు. kcr కూడా మంచిది కాదు. మల్లన్న ఒక congress అభ్యర్థిగా ప్రత్యర్థిగా ప్రచారం చేయడం వేరు, కేసుల గురించి పెండింగ్ చేస్తూ చేయడం వేరు. ఆ మాటకు వస్తే మల్లన్న ఒక మాట అన్నాడు, కేటీఆర్ నా మీద కేసులు నువ్వే పెట్టినావు, ఎందుకు పెట్టినావో జనాలకు తెలుసు, కానీ నీ చెల్లె జైలుకి ఎందుకు పోయింది చెప్పని. కవిత మీద సారా కేసు అనేది క్లియర్గా అభియోగాలు ఉన్నాయి. మరి మల్లన్న మీద అట్లా ఏమైనా ఉన్నాయా? వీళ్ళు పెట్టించిన కేసులే కదా. సో ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ప్రజలు ఆలోచిస్తారు, అసలే ఓటుపోయి కింద పడి ఉన్నాము, ఇటువంటి అబద్ధాలు ఇటువంటి పొందుబాటు లేని మాటల వల్ల గౌరవం పెరగదు. అందుకని ఇటువంటి వ్యక్తిత్వాలను తగ్గించే, అవి మల్లన్నే కాదు కేటీఆర్ వ్యక్తిత్వాన్ని తగ్గించే మాటలు బంద్ చేసుకొని రాజకీయ విమర్శలకే పరిమితమైతే ప్రజలు ఏమన్నా అటువైపు చూసే అవకాశం ఉంది, ఏమన్నా సానుభూతి ఇలా కాకుండా రేపైనా సానుభూతి వ్యక్తం చేసే అవకాశం ఉంది. ఇంకా అన్నిటికంటే కేటీఆర్ గమనించాల్సిన విషయం ఏంటంటే teenmar mallanna గెలుపును ప్రజలు కోరుకుంటున్నారు. teenmar mallanna ప్రభుత్వం మీద పోరాడిండు, 7-8 ఏళ్ళు కొట్లాడిండు, కేసులు పెట్టించుకున్నాడు, అనేక సమస్యలు బయటకు వచ్చినాయి. అప్పటి ప్రభుత్వం చేసినటువంటి అనేక అవినీతి కుంభకోణాలు బయటకు వచ్చే పరువు పోగొట్టుకుని అధికారం పోగొట్టుకున్నాడు. సో ఒక పోరాట యోధునికి ఒక కనీసం చట్టసభల్లోకి పోయే అవకాశం ఇవ్వాలి అని ప్రజలే నిర్ణయించుకున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు, పట్టభద్రులకు కూడా అటువైపు ఆలోచిస్తున్నారు. 14 ఏళ్ళు కొట్టిన kcr ముఖ్యమంత్రి అయి 10 సంవత్సరాల పదవిలో ఉన్నాడు. 8-10 ఏళ్ళు కొట్లాడిన మల్లన్న ఒక్కసారి ఎమ్మెల్సీ, అది కూడా ఉప ఎన్నికల్లో ఎమ్మెల్సీగా గెలిచి చట్టసభలోకి పోయే అవకాశం వస్తున్నప్పుడు ఎందుకంత కడుపుమంట? ఇది జనం హర్షించరు. నిజంగా విజ్ఞత ఉండి, రాజకీయ విజ్ఞత ఉండి భవిష్యత్తులో ప్రజాదరణ పొందాలన్న గొప్ప ఔన్నత్యము సంస్కారం కనుక కేటీఆర్ ప్రదర్శించదలుచుకుంటే అసలు ఆ పార్టీ అభ్యర్థి నిన్నమన్న పార్టీ మీద ఆరోపణలు ఉన్నాయి, ఏమో ఎప్పుడు బయట వాళ్ళకి ఇస్తారు, అధికారం ఉన్నప్పుడు బయట వాళ్ళకే ఇచ్చారు, అధికారం పోయినాక కూడా బయట వాళ్ళని పట్టుకొచ్చి అభ్యర్థులను ఇస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీలు ఎవరు చావలేదా? పోరాట యోధులు లేరా? తెలంగాణ పోరాటం చేసిన వాళ్ళు లేరా? సీనియర్ నాయకులు లేదా? చదువుకున్న లేరా? ఇప్పుడు కూడా రాకేష్ రెడ్డిని తీసుకొచ్చి bjp నుంచి తీసుకొచ్చి ఇచ్చారు. సరే, వాళ్ళది నిజంగా ఈయనకు సంస్కారం ఉంటే ఏం చేయాలంటే మల్లన్న మీద పోటీ పెట్టకుండా వదిలిపెట్టాలి. వీలైతే ఇంకా గొప్ప సంస్కారం ఏంటంటే ఒక జర్నలిస్ట్గా మల్లన్న కొట్లాడిండు, సరే, అభిప్రాయ భేదాలు ఏముండని ఎమ్మెల్సీ ఎన్నికైతే మాకు అంత ప్రాధాన్యంగా తీసుకోవట్లేము, కానీ మల్లన్న గెలుపును మేము కాంక్షిస్తున్నాం, మల్లన్న మీద పోటీ పెడతలేమని కానీ ఒక మాట ఆయన ఉంటే కేటీఆర్ గ్రాఫు, కేటీఆర్ ఇమేజ్ ఆకాశం అంతా ఎదిగేది. ఎందుకంటే ఆయన మీద కోపం అంతా సల్లారేది. మల్లన్న కూడా బలహీనపడుతాడేమో ఒకవేళ కేటీఆర్ దగ్గర. సో అటువంటి అవకాశాలను వినియోగించుకుంటే రాజకీయాల్లో ఎదిగే అవకాశం ఉంది. కానీ చిన్న చిన్న వాటిని పట్టుకొని గీలకడం వల్ల ఏం ఉపయోగం లేదు. అసెంబ్లీ ఎన్నికల అధికారం కోల్పోయినోడు ఉప ఎన్నికల్లో ఎమ్మెల్సీ దీనికోసం బజార్న పడడం అనేది అంటే సంస్కారవంతమైంది కాదు, తెలివైన నిర్ణయం కాదు. కేటీఆర్ అందుకని ఆలోచించి కనీసం ఎట్లాగో పోటీలోకి దించిన కాబట్టి సంస్కారవంతమైన విమర్శలు చేసుకుంటే బాగుంటుంది.